సింహానికి స్వాగతం. ఈరోజు వార్తలు చదువుతుంది అంజీ పప్పుల. అట్టహాసంగా ఎమ్మెల్యే yarapatineni srinivasarao నామినేషన్ జరిగింది. గుంటూరు జిల్లా gurajala నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా yarapatineni srinivasarao ఆరోసారి నామినేషన్ దాఖలు చేశారు. గురజాలలోని సాయిబాబా గుడిలో కొబ్బరికాయ కొట్టి కార్యకర్తలతో కలిసి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను అధికారులకు అందజేశారు. యరపతినేని నామినేషన్కి నియోజకవర్గ నలుమూల నుండి యాభై వేల మందికి పైగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలుపు ఈ రోజు వచ్చిన కార్యకర్తలను చూస్తే తెలుస్తుందని, తాను ఆరోసారి పోటీ చేయడం జరుగుతుందని, కానీ వైఎస్ఆర్సీపీకి నియోజకవర్గంలో పోటీ చేసే వేరే లేరని, వాళ్ళ తాత తండ్రిలాగే కాసు కూడా అదేవిధంగా ఓడిపోవడం జరుగుతుందని అన్నారు. నియోజకవర్గ ప్రజల కోసం తన ప్రాణాలను ఇస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి అంజిరెడ్డి, నాయీబ్రాహ్మణ ఫెడరేషన్ చైర్మన్ గుంటుపల్లి నాగేశ్వరరావు, యరపతినేని నిఖిల్, కాంతారావు, పోటు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జనం జనం ప్రభంజనం, జనమే బలం, బలమే జనం. yarapatineni srinivasarao గారి విజయం ఈ రోజే ఫైనల్ అయిపోయింది. ప్రత్యర్థి గుండెల్లో ఈ నామినేషన్ జనాన్ని చూసే గుండెల్లో రైలు పరిగెడుతూ వచ్చిన దయచేసి ర్యాలీ వాహనానికి ఉన్న కార్యకర్తలు మీ అంతా మీరు కంట్రోల్ చేసుకొని ర్యాలీ.
మళ్ళీ రేపు ఏప్రిల్ పదకొండవ తేదీన ప్రతి ఒక్కళ్ళు సైకిల్ గుర్తుపై ఓటేసి.
జైలుకి వెళ్ళలేదు, ఎవరు మంత్రులు జైలుకి వెళ్ళలేదు. ఇటువంటి నరహంతక పార్టీ వైసీపీ పార్టీని ఎన్నికల్లో చిత్త చిత్తగా ఓడించి ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక పక్క నరేంద్ర మోడీ, ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, ఒక పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మన పుష్కరాల్లో వారు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ పుష్కర స్నానం చేశారు. దాన్ని తెలియజేయడం కోసం మన గౌరవ శాసనసభ్యులు గారు మన నియోజకవర్గానికి కనీసం పదిహేడు వందల కోట్ల రూపాయల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ రాష్ట్రంలో మంత్రులు ఎంతమంది సరే మన గౌరవ శాసనసభ్యులు గారికి మంత్రి పదవి లేకపోయినా వారి కన్నా మూడు రెట్లు కూడా ఇచ్చారు. బడుగు బలహీనలు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ, కమ్మరి, కుమ్మరి, యాదవ, రజక, నాయి బ్రాహ్మణ, మాల, మాదిగ, పద్మశాలి, ముస్లిం మైనార్టీ, ఊరు అన్ని కులాలు కూడా గౌరవ, అలాగే శాలివాహనులు, కుమ్మరవాహనులు, పద్మశాలులు వీరందరూ కూడా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు ముఖ్యపాలెం
yarapatineni srinivasarao గారి నామినేషన్ ర్యాలీకి ఇంత భారీ ఎత్తున తరలి వచ్చి ఈ జనాన్ని చూస్తుంటే అవతల ప్రత్యర్థి పార్టీ వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పి.
మరి ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసే ప్రతి ఒక్క అక్కకి, చెల్లికి, అన్నకి, తమ్మునికి, పెద్దనాన్నకి, పెద్దమ్మకి అందరికీ నా హృదయపూర్వక పాదాభివందనం. ఇదే మన నినాదం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. బయట నుంచి వచ్చే నాయకులు నమ్మకండి, వాళ్ళు రేపు ఓడిపోయిన తర్వాత ఇక్కడ కనబడరు. వాళ్ళ నర్సాపేట నుంచి వచ్చే నాయకులు మీరు నమ్మకండి. మన నాయకుడు యరపతినేని శ్రీనివాసరావు గారు మళ్ళీ మన నాయకుడిని అఖండ మెజార్టీతో గెలిపించుకొని మన నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను మీ అందరిని అడిగేది ఒకటే, మీరందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఇంతకుముందు ఏ శాసనసభ్యుడైనా, ఇంతకుముందు ఏ ప్రభుత్వం అయినా మన నియోజకవర్గానికి ఇన్ని నిధులు ఇచ్చారా అని చెప్పి నేను మీ అందరినీ అడుగుతా ఉన్నాను. ఇచ్చారా? ఇచ్చారా? మీరందరూ ఇదే కసితో పనిచేసి మళ్ళీ రేపు ఏప్రిల్ పదకొండవ తేదీన జరిగే పోలింగ్ లో మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి అఖండ మెజార్టీని తెచ్చి మళ్ళీ మన ప్రభుత్వంలో మళ్ళీ మీకేమైనా పనులు కావాలంటే అన్ని చేయించుకొని ఈ gurjala నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. బయట నుంచి వచ్చే నాయకులు రెచ్చగొడతా ఉన్నారు, మీరు ఎవరు రెచ్చిపోబాకండి. అందరూ కలిసికట్టుగా ఉండి మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని మళ్ళీ అఖండ మెజార్టీతో గెలిపించుకొని వచ్చే ప్రభుత్వంలో మంత్రిగా చూడాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను.
అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోని gurajala నియోజకవర్గం నుంచి వరుసగా ఆరోసారి నామినేషన్ వేశాను. ఈరోజు ఎన్నికల బరిలోకి దిగాం, ఎన్నికల బరిలోకి దిగాం. ఇక వారు వన్ సైడ్ తెలుగుదేశానికి. ఐదు సంవత్సరాల సమర్థవంతమైన పాలన, ఐదు సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో గురజాలని పదిహేడు వందల కోట్ల రూపాయలతోనే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడి ముంగిటికి తీసుకెళ్లింది తెలుగుదేశం ప్రభుత్వం. అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏ గ్రామాల్లో చూసినా, ఏ పల్లెలో చూసినా, ఏ దళిత వాళ్ళలో చూసినా బ్రహ్మాండమైన అభివృద్ధి అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. నలభై సంవత్సరాల్లో జరిగింది.
రాష్ట్రం విడిపోయినప్పుడు మనం డబ్బులు ఎక్కడ తేవాలి, అభివృద్ధి ఏ విధంగా చేయాలి, నిధుల పరిస్థితి ఏంటి మనం అనుకున్నాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మన gurajala నియోజకవర్గానికి నిధులు వరదలాగా పారించారు. దాంతోనే గ్రామాలన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు మరలా ఎన్నికలకు మనం వెళ్తున్నాం. ఎన్నికల్లో చేసిన అభివృద్ధికి తార్కాణం ఈ రోజు gurajala నియోజకవర్గంలో నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన మీ అందరి ఉదాహరణ అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక ప్రపంచంలాగా వచ్చారు, ఒక ప్రపంచంలాగా తరలి వచ్చారు. ఈ రోజు దాదాపు నలభై వేల మందికి పైగా నామినేషన్ కార్యక్రమానికి వచ్చారంటే మన నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి దీనికి గుర్తని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం ఐదు సంవత్సరాలు పనిచేస్తే ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకున్నారు వైసీపీ వాళ్ళు. ప్రతి పనిని అడ్డుకున్నారు, అసెంబ్లీకి రారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, నన్ను ఒక సీనియర్ ఎమ్మెల్యేగా నన్ను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఈ నియోజకవర్గంలో వైసీపీకి పోటీ చేసే మగోడు లేడా అని నేను అడుగుతా ఉన్నాను. ఎవరు లేరు. బయట నుంచి తీసుకొచ్చారు. ఎవరి నుంచి తీసుకొచ్చారు? బయట నుంచి ఒక అరకాసుని తీసుకొచ్చారు. ఆయన ఎప్పుడు తిరకాసే, ఆ అరకాసు ఎప్పుడు తిరకాసే. తాత ఓడిపోయాడు, తండ్రి ఓడిపోయాడు గురజాల్లో, తాత ఓడిపోయాడు కాసు బ్రహ్మానందరెడ్డి గురజాల్లో యాభై రెండులో, ఎనభై మూడులో జూలకంటి నాగిరెడ్డి గారి మీద వీళ్ళ తండ్రి కాసు కృష్ణారెడ్డి ఓడిపోయాడు. ఇతర మూడో తరంలో మళ్లీ ఓడిపోవటానికి సిద్ధపడి gurjala వచ్చాడు. అది మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇరవై ఐదేళ్లుగా మీతోనే ఉన్నాను. నేను ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా మీతోనే ఉన్నాను. నాకు వేరే వ్యాపకాలు ఏం లేవు. కానీ ఈ అరకాసులకి తిరకాసులకి బెంగళూరు వెళ్ళి గుర్ర పందాలాడే అలవాటు ఉంది, గుర్తుపెట్టుకోండి. విలాసవంతమైన జీవితాలు గడిపే అలవాటు ఉంది, గుర్తుపెట్టుకోండి. వీళ్ళ చరిత్ర గురించి మీరు నరసరావుపేట వెళ్తే చెప్తారు. ఎక్కడ కూడా వీళ్ళు పల్నాడులో ఎంపీగా చేసినప్పుడు కానీ మంత్రిగా చేసినప్పుడు కానీ ఎక్కడ కూడా ఒక్క చిన్న రోడ్డు కూడా వేయలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేదు తమ్ముళ్ళు. నేను మీవాడిని, నేను మీ ఇంట్లో మనిషిని.
వైసీపీ వాళ్ళు వైసీపీ అభ్యర్థి చూస్తే మన నియోజకవర్గానికి చెందిన అభ్యర్థి కాదు, మనకి సంబంధం లేని అభ్యర్థి. మీరు చెప్పండి, మీ ఇంట్లో మనిషి కావాలా, పొరుగురు మనిషి కావాలా చెప్పాల్సిన అవసరం మీకుంది. అందుకే నేను మీ అన్నని, మీ తమ్ముణ్ణి, అందుకే మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమానికి వచ్చారు. అందుకే మీ ఇంట్లో మనిషిని, ఇరవై ఐదు సంవత్సరాలుగా మీతోనే ఉన్న వ్యక్తిని, నేను ఈ మట్టిలోనే పుట్టాను, ఈ మట్టిలోనే చనిపోతాను. నా జీవితం gurajala నియోజకవర్గ ప్రజానీకానికి పల్నాడుకు అంకితం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాదు, వాళ్ళేదో పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. వైసీపీ ఒక నరహంతకుల పార్టీ, మీరు గుర్తుపెట్టుకోండి. వారం క్రితం పులివెందుల్లో సొంత బాబాయిని హత్య చేయించిన పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలుకు పోయి వచ్చాడు. లక్ష కోట్ల తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నాడు. ఐఏఎస్ ఆఫీసర్లను జైలుకు పంపించారు, మంత్రుల్ని జైలుకు పంపించారు. మనం ఐదు సంవత్సరాలు ఒక్క అవినీతి కార్యక్రమం కూడా మనం చేయలేదు. మన మన హయాంలో ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళలేదు, ఎవరు మంత్రులు జైలుకి వెళ్ళలేదు. ఇటువంటి నరహంతక పార్టీ వైసీపీ పార్టీని ఎన్నికల్లో చిత్త చిత్తగా ఓడించి ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క కార్యకర్త ఈ పద్దెనిమిది రోజులు కష్టపడి పనిచేయండి. కార్యకర్తలందరినీ నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తుంటాను. gurajala నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరినీ కూడా నా కుటుంబ సభ్యుల్లాగా భావించి ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా చేయూతనిచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ అభిమాని, పార్టీలకి సంబంధం లేని వ్యక్తులు కూడా అందరూ కూడా సైకిల్ గుర్తు. ఏమిటి మన గుర్తు? ఏమిటి మన గుర్తు? ఏమిటి మన గుర్తు? అందరూ సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీ తెచ్చి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి ఉన్నారు పెద్దలు, ఆరు సార్లు ఎంపీగా చేశారు. రాయపాటి సాంబశివరావు గారు కూడా మరలా ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. రాయపాటి సాంబశివరావు గారు నాకు ఇద్దరికి సైకిల్ గుర్తుపై వేసి మంచి మెజార్టీతోనే గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటూ.
రండి కదలి రండి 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 కదలి రండి రండి కలసి రండి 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 కదలి రండి రండి కలసి రండి, రండి కదలి రండి, రండి కదలి రండి, రండి కలసి రండి, రండి కదలి రండి, రండి కలసి రండి, రండి రండి కదలి రండి, రండి కలసి రండి, రండి రండి కదలి రండి, రండి కలసి రండి, రండి కదలి రండి, రండి కలసి రండి, కదలి రండి ఊరంతా కలసి రండి మీరంతా, కదలి రండి ఊరంతా కలసి రండి మీరంతా. యరపతినేని సీనన్నను నేనుంటా, ప్రజాసేవకై నేనుంటా, మీ తోడుగా చివరంట.